Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సరే, ఇలా రండి సార్, నడుచుకుంటూ వచ్చేయండి.
వాయిస్ తీసుకున్నాను వీడియో.
అడగండి ఒకసారి మళ్ళీ.
వచ్చాను సార్.
నాకు తెలిసి కన్ఫర్మ్ వాయిస్లో చెప్పాడు. సుధీర్.
సీనియర్ గమ్మున ఉన్నాడు. గిరి ఆడిపోయాడు.
హీరో సందీప్, యాక్టర్ సుధీర్.
సందీప్ మాధవ్. గిరి.
ఇంకా.
వెనకాల వెనకాల. ఓ.
అందరికీ నమస్కారం అండి. స్వామిని దర్శించుకోవడానికి వచ్చాను. లాస్ట్ టైం కన్నా ఇప్పుడు చూస్తే తిరుపతి అంతా చాలా మారిపోయింది. నిన్న అన్నప్రసాదం తిన్నాను నేను, చాలా బాగుంది అన్నప్రసాదం. ఇంతకు ముందులా అంటే ఇంతకుముందు కొన్ని సమస్యలు ఉండేవి, ఇప్పుడైతే నాకేమి సమస్యలు కనపడట్లేదు. అన్నప్రసాదం కానీ ఫెసిలిటీస్ కానీ భక్తులతో మాకున్న అన్నీ కానీ చాలా బాగా చేశారు. సో thank you టీటీడీకి వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అండి. నెక్స్ట్ ప్రాజెక్ట్ వచ్చి రాంభజరంగ్ అని మేము చేస్తున్నాను, డైరెక్టర్ గారు సుధీర్ గారు. సో ఇద్దరం ఒకసారి దర్శనం చేసుకుని షూటింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుని వచ్చాం. సో రాంభజరంగ్ టైటిల్ తొందరలోనే రిలీజ్ అవబోతుంది. Thank you అండి.
ఎలా ఉండబోతుంది?
సినిమా వచ్చి మనకి ఏంటంటే కొంచెం మాస్ యాక్షన్ అండి. మనకి లోకల్ కంటెంట్ తోటి ఫుల్ మాస్ యాక్షన్ తోటి రాబోతుంది సినిమా. నేను రాజ్ తరుణ్ ఇద్దరం కలిసి చేస్తున్నాం ఈ సినిమా. సో దాంతోపాటు ఇంకా మణి శర్మ గారు మ్యూజిక్, అజయ్ విన్సెంట్ గారి కెమెరా. సో ఇలా మంచి కాస్టింగ్తో వెళ్తున్నాం మేము.
సో ఎప్పుడు బయోపిక్లు అనేవి ఎక్కువ చేస్తుంటారు, దానికి కారణం ఏంటి?
అంటే బయోపిక్ కారణం అంటే నాకేం అంటే నాకు ఇంట్రెస్ట్ అండి బయోపిక్ అంటే, బట్ ఏంటంటే నా దగ్గరకు వస్తున్నాయి బయోపిక్లు. సో దాన్ని మంచి క్యారెక్టర్ నా దగ్గరకు వచ్చినప్పుడు ఒక జార్జ్ రెడ్డి కానీ ఒక వంగవీటి కానీ అది రావడమే అదృష్టం. సో అలాంటివి వచ్చినప్పుడు నేను వదులుకోలేదు అంతే. Thank you.
దర్శించుకోవడానికి వచ్చాం, బాగా జరిగింది దర్శనం. రాంభజరంగ్ అని ఇప్పుడు 40% ఫినిష్ అయిపోయింది, లాస్ట్లో ఉన్నాం. ఇంకా రాజ్ తరుణ్ గారు, సందీప్ మాధవ్ గారు చేస్తున్నారు. దేవుణ్ణి అందుకే దర్శించుకోవడానికి వచ్చాం. మళ్ళీ సినిమా అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి దర్శించుకుంటాం. మీడియా వాళ్ళందరికీ thank you, love you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.